హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు మరియు ప్రజలందరికీ కూడా ఇక రాష్ట్ర కేబినెట్ సమావేశం ఏడున జరుగుతుంది. ఉగాదికి ఇక ఉచిత బస్సు అయితే ఇవ్వనున్నట్లు మనకందరికీ కూడా ఒక మంచి ప్రకటన వెలువడే అవకాశం అయితే ఇక వెలువడి ఉందని తెలుస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఈ నెల ఏడున ఏపీ క్యాబినెట్ సమావేశం, ఉగాదికి ఉచిత బస్సు ప్రయాణం. ఈ నెల ఏపీ క్యాబినెట్ సమావేశం కానుంది. ఉగాదికి ఉచిత బస్సు అందుబాటులో తీసుకువచ్చేలా ఈ కేబినెట్ సమావేశంలో చర్చించే ఛాన్స్ ఉంది అంటున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో ఈ నెల ఏడున ముఖ్యమంత్రి ఇక మంత్రివర్గ భేటీ కానుందన్నమాట. వివిధ శాఖలకు సంబంధించి కీలక అంశాలు, ప్రాజెక్టు మరియు అమలు సంక్షేమ పథకాలపై చర్చించే అవకాశం ఉందని చెప్పారు. ప్రస్తుతం రాష్ట్ర అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో జరుగుతున్న నేపథ్యంలో ఆర్థిక వ్యయాన్ని సమీక్షించి కొత్త నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉందట. అన్ని శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు తమ ప్రతిపాదనలు మార్చి ఐదులోగా పంపించాలని సిఎస్ విజయ ఆనంద్ ఇక ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇందులో ఇక ఉచిత బస్సు దాదాపు ఉగాదికి ప్రవేశపెట్టే అవకాశం ఉన్నట్టు చర్చించబోతున్నట్టు కూడా వివిధ వర్గాల నుంచి మనకైతే సమాచారం అయితే అందిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మంచి గుడ్ న్యూస్ అండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.